Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉండబోతుంది. ఇప్పటి వరకు ముఖం ముడుచుకున్న ప్రేమ మరి ధీరజ్ ఒక్క మాట చెప్పిన తర్వాత ఒక్కసారిగా మరి ధీరజ్తో మాట్లాడిందా? అలాగే మరి ధీరజ్ ఆకలి తెలుసుకుని అన్నం తినిపించిందా? మరి తినిపించాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరి రెంటికి చెడ్డ రేవటి నక్కలాగా వల్లి పరిస్థితి, మరి ప్రేమ వల్లి మధ్యలో నర్మదా వల్లి మధ్య ఏం జరిగింది? తుప్పు విరక్కొట్టిన నర్మద ఒక్కసారిగా గుక్క తిప్పుకోలేని ఏడుపుతో వల్లి, అసలు ఏం జరిగింది మరి తెలుసుకోవాలి అనుకుంటున్నారా? ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భద్రావతి తర్వాత విశ్వ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంట్రా విశ్వ, ఏదో చెప్పాలనుకున్నావు, అక్కడ మీ నాన్నున్నారు, అందుకే మాట్లాడకుండా ఇటు వచ్చాను. నీ సైకిల్కి మీ నాన్నకు అర్థమైపోతుంది, వాడేదో నీతో మాట్లాడాలంటున్నాడు, మీ ఇద్దరికి మధ్యన మాటలేంటి అని చెప్పి అడుగుతుంటే నేను పోరా పో, నాకు మా మేనల్లుడితో మాటలుండవా అని చెప్పేసి అన్నా. ఏంటి విశ్వ ఏమైంది అనగానే, అత్త ఈరోజు నేను వేసే ప్లాన్ ముందు ఎవరైనా చిత్తైపోవాల్సిందే, ముఖ్యంగా ఆ రామరాజు రక్త కన్నీరు పెట్టుకోవాల్సిందే. ఏంట్రా అంతకంటే గుడ్ న్యూస్ ఇంకేముంటుంది మనకి, ఆ రామరాజు కంట కన్నీరు పెట్టడమే నా పరమావధి అని చెప్పేసి అంటుంది భద్రావతి. ఏం లేదత్త, ఇప్పుడే ఒక మంచి ప్లాన్ ఆలోచించాను. ఏంట్రా అర్ధరాత్రి వేళ ప్లాన్లేంటి అనగానే, ప్లాన్ అంటావేంటత్తా, ఆ టైంకే చురుకైన ఆలోచనలు వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండు, నేను వేసే ప్లాన్ ముందు ఆ రామరాజు గారు, ఆ కూతురు, ఆ ఇంటి మొత్తం సరెండర్ అవ్వాల్సిందే అని చెప్పి అనుకుంటూ ఉండగా ఇంకా అదే సమయంలో వల్లికి ఫోన్ చేస్తాడు విశ్వ. ఇంకా వల్లి ఫోన్ చూస్తూ ఒక్కసారిగా ఫోన్ కింద పడేస్తుంది. అమ్మో, ఇంత అర్ధరాత్రి వేళ ఆ బండోడి దగ్గర నుంచి ఫోన్ వస్తుందేంటి అని చెప్పి అనుకుంటూ మళ్ళీ ఫోన్ తీసుకుని, హలో ఏంటి ఈ టైంలో ఫోన్ చేసావు అంటే, టైం ఏంటి, ఎప్పుడైనా అవసరమైతే చేస్తాను, ఇప్పుడు నువ్వు అర్జెంటుగా పని చేయాలి, అమూల్యని తీసుకుని బయటికి రావాలి. ఏంటి అమూల్యనా తీసుకున్నా బయటకా, ఎందుకు బాబు అనగానే, ఎందుకు ఏంటన్నది నీకు అనవసరం, అమూల్యం తీసుకురావడమే నీ బాధ్యత అని చెప్పి అనగానే, అసలు ఏంటనుకుంటున్నారు మీరు నా గురించి, ఈ టైంలో అమృతం తీసుకుని బయటికి రావాలా, అసలు నేను కోడలను అనుకుంటున్నారా కుక్కను అనుకుంటున్నారా అని చెప్పి అనగానే విశ్వ నవ్వుతూ, ఏదో ఒకటి అనుకుంటున్నాంలే, డబ్బులు తీసుకున్నప్పుడు మీకు అనిపించలేదా, సహాయం చేయమంటే ఓ ఇదైపోతున్నారు అని చెప్పేసి అంటాడు. అదేంటి ఆ అమ్మాయి ఎక్కడుందో ఎలా ఉందో ఎలా తీసుకొస్తా నేను అని చెప్పి అనగానే, మాకు తెలీదు, అర్జెంటుగా తీసుకురావాల్సిందే అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు.
అమ్మో వీళ్ళు మాకు మా అమ్మ చేసిన పనికి నా ప్రాణం తీసేస్తున్నారు. ఆ 10 లక్షలు మా అమ్మ తీసుకోవడం వల్ల ఇప్పుడేమో మొత్తం కార్యక్రమం అంతా నా మీదే పడిపోయింది. అయినా ఏడు శాతం తీసుకొస్తాం, తీసుకొచ్చి మీకు చూపిస్తాం అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఇంతకీ అంతకీ రాకపోయేసరికి విశ్వాకి కోపం వస్తుంది. ఏంటి చెప్పి ఇంతసేపు అయింది ఇంకా రాలేదేంటి అని చెప్పి మళ్ళా ఫోన్ చేస్తాడు. ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి వచ్చేదాకా కంగారేనా, నువ్వు చెప్పిన దానికి వెంటనే తీసుకురావడానికి తనేమన్నా నా చేతిలో ఉన్న కుక్కపిల్ల అనుకున్నావా? చదువుకుంటున్న అమ్మాయి, IAS IPS prepare అవుతున్న అమ్మాయి, తను తేవాలంటే కొంచెం సమయం కావాలి, ఆగు తీసుకొస్తాను, తీసుకురాక చస్తానా అని చెప్పేసి విరుచుకుపడుతుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా వెంటనే అమూల్యం తీసుకుని ఎలాగైనా సరే ఎలా వెళ్ళాలి అని చెప్పి అనుకునేసరికి అమూల్య చదువుకుంటూ ఉంటుంది. ఇంకా దగ్గరకు వెళ్ళి నించోగానే, ఏంటదినా నిద్ర పట్టడం లేదా, ఇలా వచ్చావేంటి అని చెప్పి అడుగుతుంది. నిద్రపాడా టెన్షను అనగానే, నీకెందుకు వదిన టెన్షను అని చెప్పి అంటుంది. అయ్యో నాకెందుకంటావేంటి, ఈ కుటుంబం కోసం ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలానని అని చెప్పి మనసులోనే అనుకుంటూ, మా అమ్మ చేసిన పనికి నాకు టెన్షన్ లేకుండా ఎలా ఉంటుంది, ఇప్పుడు నేను బయటికి తీసుకెళ్ళాలి, ఎలా తీసుకెళ్ళాలి అనుకుంటూ, అమూల్య నాకు నిజంగానే నిద్ర పట్టట్లేదు అమూల్య, కొంచెం ఎక్కువ తిన్నాను, అటు ఇటు 4 అడుగులు వేస్తే కొంచెం అరిగి నిద్ర పడుతుందేమో అనుకుంటున్నా, అందుకే కొంచెం అలా ప్రకృతిలోకి వెళ్దామా అనగానే, ఎందుకు వదినా అలా అంతా ఆవేశపడుతున్నావు, వస్తానులే వదినా, ప్రకృతిని చూసి 4 అడుగులు వేస్తానంటున్నావు కదా వస్తానని చెప్పేసి ఇంక ఇద్దరు బయటకు వస్తూ ఉంటారు. ఇంకా బయటికి రాగానే గేటు తీసుకుని రాగానే మొదలు పెట్టేస్తాడు గేమ్ ప్లాన్ విశ్వ. అత్త వద్దత్త, పోలీస్ కంప్లైంట్ ఏం వద్దత్త అని చెప్పేసి అంటాడు. ఏరా ఏ పోలీస్ కంప్లైంట్ వద్దంటున్నావు, వాళ్ళేమన్నా మన చుట్టాలనుకుంటున్నావా, మన బద్ద శత్రువులు, వాడెంత, వాడు నీ తలకే పగలగొడితే నువ్వు చూస్తూ ఊరుకుంటావా పోలీస్ కంప్లైంట్ ఇవ్వకుండా, సిగ్గు లేకపోతే సర్రా అనగానే, లేదత్తా వాడెవరు నా మేనత్త కొడుకే కదా, అమూల్య ఎవరు నా మేనత్త కూతురే, అయినా తప్పంతా నాదే, అమూల్యకి గాజులు కొనిపెడతానని చెప్పి చేపట్టుకుని లాక్కెళ్తున్నాను, అది చూసిన ధీరజ్ వాళ్ళ చెల్లిని ఏదో అల్లరి చేస్తున్నానేమో అని చెప్పి వచ్చి కొట్టాడు, అంతే తప్ప వాడిదేం తప్పులేదత్తా, ప్లీజ్ అత్తా, ఒకసారి పోలీస్ కేసు పెడితే వాడి లైఫ్ అంతా స్పాయిల్ అయిపోతుంది, వద్దత్తా అని చెప్పేసి మన రెండు కుటుంబాలు కలవాలని నేనేదో తనతో క్లోజ్గా ఉందామని అనుకున్నాను, ఈ లోపల ఇంత తతంగం జరిగింది అనగానే అప్పుడు బలి వెలుగుతుంది మరి అమూల్యకి. నిజంగానే బండోడింటి ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి అనుకోగానే వల్లి, చూసావా చూసావా ఆ బండోడు చాలా ముదనష్టపోడు, బాగా కర్కోటకుడేమో అనుకున్నాను, అమూల్య, కానీ చాలా మంచోడు. ఇవాళ మాటల ద్వారా అర్థమవుతుంది. మన కుటుంబాల మధ్య గొడవలు ఉండకూడదని పాకులాడుతున్నట్టున్నాడు. ఎంతేమైనా బండగా బండోడు ఇప్పటి వరకు చెడ్డోడేమో అనుకున్నా, చెడ్డోడు కాదు మంచోడే, చాలా మంచోడు అని చెప్పేసి ఏమంటావు, మంచోడా కాదా అని చెప్పి అనగానే వెంటనే అమూల్య ఒక్కసారిగా మరి విశ్వ గురించి ఆలోచించడం మొదలు పెడుతుంది. తనలో తనే తలవాల్చుకుని నించుంటుంది. అమ్మయ్యా, దీన్ని పడగొట్టాను, దీని మనసులోకి విశ్వ అంటే ఏంటో లోపలికి పంపించగలిగాను. ఇక రేపటి నుంచి ఇదే నా దగ్గరకు వచ్చి విశ్వ గురించి చెప్పడం మొదలు పెడుతుంది. చూద్దాం ఏం జరుగుతుందో అని చెప్పేసి అనుకుంటూ ఇంకా పదమూల్య లోపలికి వెళ్దాము, అయినా వీళ్ళ మొహాలు చూసామేంటి అని చెప్పేసి నెమ్మదిగా లోపలికి తీసుకొస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా ప్రేమ రూమ్లో వాళ్ళిద్దరు ఫొటోస్ చూసుకుంటూ చాలా కోపంగా చాలా బాధగా ధీరజ్ మొహం వంక చూస్తూ ఫోటోలో అలా కూర్చుంటుంది. అప్పుడే లోపలికి వస్తాడు ధీరజ్. ఏంటి గయ్యాల కనకమ్మ, ఏం ఆలోచిస్తున్నావు? ఏదో నీ యావదాస్తిని ఎవరో దొంగోడు కొట్టేసినట్టుగా ఏంటది అలా ఉన్నావేంటి? ఎప్పుడూ కూడా కొంచెం నవ్వుతూ తుళ్ళుతూ ఉండేదానివి, ఏమైంది నీకు, ఎందుకు ఇట్లా ఉన్నావు అని చెప్పి అడుగుతాడు. ఇంకా వెంటనే చేతిలో చూసి, ఓహో ఈ చేతిలో ఉన్నది నాకు ఇచ్చావు కదా, చూడమన్నావు కదా, 11ంటికి చూస్తాననగానే పెద్ద గొడవ అయింది, చూడలేకపోయాను, ఇప్పుడు చూస్తాను ఇవ్వు ప్రేమ అని చెప్పేసి అంటాడు. ప్రేమ ఏం మాట్లాడకుండా చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఏమైంది నీకు, ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తున్నావు, ఒకసారి ఇవ్వు చూస్తానంటే ఇవ్వడానికి ఏమైంది అంటే ఇవ్వకుండా చెయ్యంతా చాలాసేపు గుంజుకుంటూ తన వైపు తీసుకుంటూ ఇవ్వడానికి ప్రయత్నించదు. ఆ విషయాన్ని ధీరజ్కి తెలియకుండా ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ధీరజ్ వెంటనే, చూడు ప్రేమ, నీలో బాగా తేడా కనిపిస్తుంది, నువ్వెందుకు ఇట్లా ప్రవర్తిస్తున్నావు, ఏమైందో చెప్పమన్నానా? అయినా ఆ ముందు ఆ కత్తులో దూసేలాగా చూపేంటి, ముందు చూపుని మార్చు, చూస్తుంటేనే భయమేస్తుంది అని చెప్పేసి అనగానే ఇంకా ప్రేమ అయినా సరే మనసు కరగకుండా, వీడు నన్ను ఈ కుటుంబానికి నన్ను చేసుకోవడం తప్పే, పెద్ద తప్పు చేశాను, పెద్ద తప్పు చేశానని చెప్పేసి అంటాడా, నేనంటే అంత చిన్న చూపా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా కావాలని దివాన్ కాట్ మీద దుప్పటి కప్పుకుని పడుకునే ప్రయత్నం చేస్తుంది. అబ్బా ఆకలేస్తుంది, కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి, ఏం తినకుండా నిద్ర పట్టు రావటం లేదు అని చెప్పి కింద చాప మీద పడుకుని అటు ఇటు తిరుగుతూ ఉంటాడు మరి ధీరజ్. ఇంకా ప్రేమ అలా ఓరకంట చూస్తుంటే ఆకలితో బాధపడుతున్న ధీరజ్కి అన్నం పెట్టాలి అనుకుంటుంది. ఇంకా వెంటనే వంటింట్లోకి వెళ్ళి అన్నం కూర పప్పు ప్లేట్లో పెట్టుకుని గబగబా వస్తుంది. రావడంగానే ధీరజ్ కళ్ళు మూసి అటు ఇటు దొర్లుతున్నట్టుగా ఉంటాడు. వెంటనే పక్కనే కూర్చుని తట్టి లేచి కూర్చోమంటుంది. ఇంకా ధీరజ్ లేచి కూర్చోగానే ఏమైంది అనగానే మాట్లాడకుండా అలా అన్నం ఇంకా ఇదిలా ఉండగా ప్రేమ ఏం మాట్లాడకుండా మరి అన్నం కలిపి తినిపిస్తూ ఉంటుంది ధీరజ్కి. ధీరజ్ ఏమో ఆకలిగా ఉంటూ తింటూ ఉంటాడు. తింటూ ప్రేమ నీకు విషయం చెప్పాలి అని చెప్పేసి అంటాడు. ఏంటా విషయం అని చెప్పి కూడా అడగదు. అదే నేను ఈ జొమాటో డెలివరీ బాయ్ ఉద్యోగం మానేశాను ప్రేమ, కొత్తగా క్యాబ్ డ్రైవర్గా జాయిన్ అయ్యాను. నాకు 4-5 వేలు రూపాయలు ఎక్కువ వస్తాయి, మన ఇద్దరి ఖర్చులకి సరిపోతాయి. అందుకే ఏమంటావు, నీ నిర్ణయం ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. దానికి ప్రేమ ఏం మాట్లాడకుండా ఇంకా తినిపించే పనిలో నోట్లో అన్నం ముద్దేసి కుక్కుతూ ఉంటుంది. ఏమైంది నీకు, ఇంతగా చెప్పినా కానీ నా మాటకు సమాధానం చెప్పవా, నాతో మాట్లాడవా అని చెప్పి చేపట్టుకుంటాడు. ఒరే వదలరా చెయ్యి అని చెప్పి అంటుంది. అమ్మయ్య మాట్లాడావు, నాతో మాట్లాడావు అని చెప్పి అనగానే ఇంకా ప్రేమ కూడా మనసు కరుగుతుంది. తను తన కోసం కష్టపడి చదివిస్తానని చెప్పి పాపం వీడు వేరే జాబ్ ఎత్తుక్కుని నా కోసం చేస్తున్నాడు. వీడికి నేనంటే ప్రేమే, కానీ బయటపడటం లేదు. నా ప్రేమని చెప్పడానికి మంచి అవకాశం వచ్చినప్పుడు గొడవ రూపంలో తన్నుకుపోయింది. ఇప్పుడైనా వాడు అడిగినట్టు వాడికి ఆ గిఫ్ట్ ఇస్తే బాగుండు కదా అని చెప్పి అనుకుంటుంది. కానీ వద్దు, వీడికి ఇప్పుడే ఇవ్వను అని చెప్పేసి ఇంకా చేకట్టుకోవడానికి లోపలికి వెళ్తుంది. ఇంకా అదే సమయంలో మంచం మీద ఆ గిఫ్ట్ ఉంది కదా, అది తీసి ధీరజ్ చూస్తాడు. చూడంగానే ధీరజ్కి ఒక పక్కన ప్రేమ, ఒక పక్కన ధీరజ్ ఫోటో కనిపిస్తూ ఉంటుంది. చూసి ఓహో ఇదేనా, ఇది చూస్తూ ఉంది, ప్రేమ నాకు ఇవ్వాలనుకుంది ఈ గిఫ్ట్, చాలా బాగుంది అని చెప్పేసి ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా లోపల నుంచి చేకడుకుని వచ్చిన ప్రేమ, ఏంట్రా ఏం చూస్తున్నావు అని చెప్పేసి అంటుంది. ఏం చూడటం ఏంటి, నువ్వు నాకు ఇస్తానన్న గిఫ్టే కదా ఇది, నేను తీసుకుంటా అనగానే, ఏంటి తీసుకునేది, అక్కడ పెట్టు అని చెప్పి అంటుంది. అమ్మా నువ్వు ఇస్తేనే తీసుకుంటా, ఇవ్వను అంటే ఎందుకు నాకు అని చెప్పేసి అక్కడ పెట్టేస్తాడు. ఇంకా సరే అని చెప్పి నిద్రలోకి జారుకుంటారు. అలా నిద్రపోతూ ఉంటే ప్రేమ ధీరజ్ వంకే చూస్తూ ఉంటుంది. ఇంకా ఒక్కసారిగా ధీరజ్తో ప్రేమలోకంలో తేలిపోతూ ఉంటుంది. మరి ధీరజ్ తనకి తన చదువుకి తన కోసం కష్టపడతాడన్న దాంట్లో చాలా మురిసిపోతుంది. ఒకప్పుడు వాడు నన్ను చేసుకోవడం తప్పు అని అంటాడు, మళ్ళా నా కోసమే వాడు శ్రమిస్తూ ఉంటాడు. ఏంటోరా నువ్వేం అర్థం కావట్లేదు అని చెప్పేసి అనుకుంటూ తనలో తనే మురిసిపోతుంది. అర్థమైనా అర్థం కాకపోయినా ఈ ఫీలింగ్ మాత్రం చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి తనలో తనే అనుకుంటూ ఉండగా ఇంకా నిద్రలోకి జారిపోతారు కదా.
తెల్లవారిపోతుంది. తెల్లవారంగానే అస్సలు కునుకు పడకుండా బాగా రాత్రంతా ఆలోచిస్తూనే ఉంటుంది వల్లి. ఎందుకంటే నర్మద విషయంలో మామయ్య గారికి ఏదో ఒకటి చెప్పి ఇంట్లో నుంచి గెంటించేయాలి. అప్పుడే నాకు మానసిక ప్రశాంతత ఉంటుంది. ఎలాగో అమ్మా నాన్న కబురు పెట్టారు కాబట్టి వస్తారు, ఏదో పెద్ద గొడవే జరుగుతుంది, ఈ లోపల నర్మద గొడవ జరగాలి అని చెప్పేసి అనుకుంటూ మామయ్య గారిని రెచ్చగొట్టి రెచ్చగొట్టి మరి నర్మద మీదకి సాగర్ మీదకి వెళ్ళేటట్టుగా చేస్తుంది. ఇంకా పొద్దునే రామరాజు సాగరు నర్మదాలని అడుగుతాడు, ఏంటమ్మా ఏమైంది, ఎందుకు ఇలా మీ నాన్నగారు వచ్చి నన్నెందుకని, నా కూతురికి చాలా బాధగా ఉంది, మీ ఇంట్లో ఉండటం ఇష్టం లేదు, మా ఇంటికి పంపించేసేయండి, నాకు అల్లుడిని కూడా ఇల్లరికం పంపించండి అని అడుగుతాడా? అసలు ఏమనుకుంటున్నాడు మీ నాన్న? మీ నాన్న చేసిన పనికి మిమ్మల్ని ఎప్పుడూ ఇంట్లో నుంచి గెంటేయాలి, కానీ నేను అలా చేయలేదు. మీ నాన్న చేసినట్టుగా నేను చేయలేకపోయాను. ఎందుకంటే నా ఆస్తి ఐశ్వర్యం అంతా నా కొడుకులే. నేను ఒక అనాథని. అలాంటి అనాథకి నా కొడుకులు పుట్టిన తర్వాత నా జీవితం కొత్త పదంలోకి ముందుకు వెళ్ళింది. అందుకే వాళ్ళంటే నా పంచప్రాణాలు, వాళ్ళు లేకపోతే నేను లేను. నా వీక్నెస్, నా బలం, బలహీనత కూడా నా పిల్లలే. అలాంటిది మీ నాన్న నా కొడుకుని ఇల్లరికం తీసుకుంటానంటే అది సాగరు ఏం మాట్లాడకపోతే ఎలా ఉంటుందమ్మా? లేదు మామయ్య గారు, మీరు అలాంటి భయాలేం పెట్టుకోకండి. సాగర్కి ఎప్పుడు అలాంటి దురుద్దేశం లేదు. సాగర్కి కూడా మీరంటే ప్రాణం. ఎందుకంటే సాగర్ మిమ్మల్ని విడిచి ఒక్కరోజు కూడా ఉండలేడు. నేను మాట ఇస్తున్నాను, మా నాన్నగారి తరఫు నుంచి, సాగర్ తరఫు నుంచి మిమ్మల్ని క్షమించమని అడుగుతున్నాను. ఎప్పుడు అలాంటి పరిస్థితి రాదు అనగానే, అసలు బాబోయ్ ఏమి నటిస్తున్నారు అసలు, అలా అనకపోతే అసలు మామయ్య మీ నాన్న ఎందుకు వచ్చినట్టు అని చెప్పి మధ్యలో ఇన్వాల్వ్ అయిపోయి అడుగుతూ ఉంటుంది వల్లి. హే వల్లి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు ఇంట్లో జరుగుతున్నదేంటి, నువ్వు చేస్తున్నదేంటి? ఇప్పటికైనా అర్థమవుతుందా? ఒకరి విషయాలు తలదూర్చొద్దు అని చెప్పి. అయినా నేను మామయ్య గారిని క్షమాపణ అడిగాను అంతే కదా, నన్ను మన్నించమని అడిగాను. ఈ లోపల నువ్వెందుకని మా విషయంలో జోక్యం చేసుకుంటావు? నువ్వు ఏమాత్రం విషయం జోక్యం చేసుకున్నా మర్యాదగా ఉండదు. ఇంకొకసారి ఏం మాత్రం మాట్లాడినా పద్ధతిగా ఉండదు అనగానే ఇంకా రామరాజు ఎలాగోలా నర్మద సారీ చెప్పిన తర్వాత లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అందరూ వెళ్ళిపోతారు అక్కడి నుంచి. ఇంకా వల్లి నర్మద మాత్రమే మిగులుతారు. ఇంకా వల్లి దగ్గరకు వచ్చి, ఏంటి బల్లి, ఇంకా నీకు డైజెషన్ అవ్వట్లేదా? అంటే నీ ఉద్దేశం ఏంటి? నువ్వు చెప్పిన మాట మామయ్య గారు కోపం తట్టుకోలేక నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటే నేను పెట్టే పేడ సర్దుకుని వెళ్ళిపోతాను అనుకుంటున్నావా? ఆ టైప్ కాదు నేను. ఈ ఇంటికి అండగా దండగా నిలుస్తాను. ముఖ్యంగా మామయ్య గారి పరువు ప్రతిష్టకి ఎటువంటి డోకా లేకుండా చూసుకుంటాను. నువ్వు కాలు కింద పెట్టి శిరసు కింద పెట్టి కాళ్ళు పైకి పెట్టినా నన్ను ఇంట్లో నుంచి పంపించాలని ఎప్పుడూ అనుకోకు.
పెట్టినా నీ వల్ల అవ్వదు, నువ్వేమీ చేయలేవు. ఇంకొకసారి కాదు కూడదని చెప్పి మా విషయంలో జోక్యం చేసుకున్నావనుకో చెంపలు వాచిపోతాయి. పెద్ద చిన్న తారతమ్యం కూడా చూడను. అసలు నువ్వు పెద్ద అని నేను ఎందుకు ఆలోచించాలి? నా కోసం నువ్వు ఆలోచిస్తున్నావా? ఇంకొకసారి ఇది జరిగి రిపీట్ కాకుండా చూసుకో అని చెప్పేసి అక్కడి నుంచి సీరియస్గా వెళ్ళిపోతుంది నర్మద. హంబాబోయ్, ఇది మామూలుది కాదు, నన్ను నిలబెట్టి మరీ కడిగేసి వెళ్ళిపోయింది. నేను చేసిన తప్పేంటి? అయినా వీళ్ళు చేసిందే కదా నేను బయటెట్టాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అసలు వల్లి చేసిన తప్పేంటని కొత్తగా అనుకోవటం ఏంటి? అసలు వల్లి చేస్తున్నదే తప్పు, అందరి విషయాల్లో జోక్యం చేసుకుంటూ ఉంటుంది. ఇంకా అక్కడ భాగ్యం ఆనందరావు ఇద్దరు కూడా మరి రామరాజు పిలిచాడు కాబట్టి గజగజ వణికిపోయి చలిజ్వరం తెచ్చుకుంటారు. అసలు మాట మంతి లేకుండా ఉలుకు పలుకు లేకుండా ఉంటారు. ఇంకా అప్పుడే వల్లి వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తూ ఉంటుంది. చెయ్యంగానే ఇంకా వెంటనే అమ్మ వల్లి ఏమైంది అని చెప్పేసి అనగానే, అదే మీరు వస్తానన్నారు కదా ఈరోజు మా మామయ్య గారిని కలవటానికి, అదే ఏడ్చేస్తున్నారని చెప్పి చేశాను. ఏం చెయ్యట్లేదమ్మా, ఒకవేళ రాకపోతే మీ మామయ్య గారు ఏమనుకోరు కదా. ఏటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? రాకపోతే ఎందుకు అనుకోరు, ఖచ్చితంగా రావాలి అని చెప్పేసి అంటుంది. వస్తామే, కాకపోతే మీ మామయ్య గారు సునామీలాగా ఒక ఉపద్రవంలాగా కనబడుతున్నారు, మమ్మల్ని ఏమంటారో ఏం అర్థం కావట్లేదు. చూడమ్మా, మా మామయ్య గారు అంత చండాలమైన మనిషి కాదు, ఏదో అడగాలంటున్నారు. ఆ ప్రశ్నలేంటో అడిగేసిన తర్వాత మీరు ఒకవేళ బాధల్లో ఉన్నారన్నా ఆయన మనసు వెన్న, ఏదో ఒకటి మీకు సహాయం చేస్తాడు. అంత మాత్రానే మీరు మా ఇంటికి రావడానికి భయపడిపోకండి అని చెప్పేసి అంటుంది. ఇంకా చచ్చా నాకేం భయం లేదు, ఖచ్చితంగా వస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రామరాజు హాల్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు, అసలు ఏం జరిగిందో. కానీ నర్మద మాత్రం చాలా నిజాయితీగా మాట్లాడింది. ఆ అమ్మాయి పట్ల ఎటువంటి తప్పు లేదు. వాళ్ళ నాన్న మాట్లాడారు అంటే అది తన వల్లనే అని నేను అనుకున్నాను. కానీ చిన్న వయసులోనే చాలా మెచ్యూరిటీగా వాళ్ళ నాన్న తరఫున కూడా తను క్షమాపణ అడిగింది అంటే తనలో చాలా టాలెంట్ ఉంది. ఈ ఇంటికి స్కూల్ తను చేస్తున్న ఉద్యోగానికి న్యాయం చేసే ఏకైక వ్యక్తి నర్మద అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా వెంటనే అక్కడికి వేదవతి వచ్చి, ఏమండి ఈ కాఫీ తాగండి అని చెప్పేసి చేతిలో కప్పు పెడుతుంది. ఇంకా పక్కనే కూర్చుంటుంది. ఏంటండి ఏం ఆలోచిస్తున్నారు అని చెప్పి అనగానే, ఏం లేదు బుజ్జమ్మ, కుటుంబంలోనే రాను రాను ఈ గొడవలు పెరిగిపోతూ ఉన్నాయి. మీరు కొంచెం నేను చెప్పేది వింటారా? అసలు పద్దాక తగుదునమ్మా అని చెప్పి ఆ వల్లి మీ దగ్గరకు వచ్చి ఏదో ఒకటి అనటం, ఆ అమ్మాయి మాటలు విని మీరేమో విర్రవీగిపోవటం, ఇవన్నీ అవసరమా అండి? మన కుటుంబం ప్రశాంతంగా ఉంది. ఏదేమైనా ఇటు ప్రేమ అటు నర్మద చాలా తెలివైన వాళ్ళు, మన పెద్ద కోడల కంటే కూడా వాళ్ళిద్దరు చదువుకున్న వాళ్ళు. వాళ్ళు ఎంతో కొంత ఈ ఇంటికి పేరు ప్రతిష్టలు తెస్తారే తప్ప నష్టం మాత్రం తీసుకురారు. మీరు ఇంకా వాళ్ళ మీద ఎందుకండి కోపంగా ఉన్నారు? పాపం నర్మద మిమ్మల్ని క్షమాపణ కూడా అడిగింది కదా అని చెప్పి అనగానే, సరే బుజ్జమ్మ, ఇప్పుడు వాళ్ళ వంక తప్పేమీ లేదని తెలిసింది, అయినా మాత్రం నేను వెంటనే మారిపోలేను కదా, చూస్తానులే అని చెప్పేసి అంటాడు. సరేనండి అని చెప్పేసి ఇంకా రాగానే అక్కడ వల్లీకి వచ్చేస్తుంది. ఇంకా ఇదిలా ఉండగా రామరాజు దగ్గర నుంచి వేదవతి గ్లాస్ తీసుకుని బయటకు వెళ్తుంది. వెళ్ళంగానే పోనీలే, ఆయన మనసు కొంచెం కుదుటపడింది, అదే చాలు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా రెండో రోజు ఉదయాన్నే లేచి వల్లి చందుతో చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. చందు కూడా వల్లిని ప్రేమగా మాట్లాడుతూ, ఏంటి మీ అమ్మ నాన్ని రమ్మన్నారు కదా, బయలుదేరారా అని చెప్పి అనగానే, వస్తారటండి, జాగ్రత్తగా ఉండు మా నాన్న దగ్గర అని చెప్పేసి అనగానే, ఖచ్చితంగా అలాగే ఉంటానండి అనుకునే లోపలే మరి రామరాజు దగ్గర నుంచి ఎలాగైనా సరే వెళ్ళి మా అమ్మా నాన్నని కూడా కాపాడుకోవాలి అనుకుంటుంది వల్లి. ఇంకా అలా ఉండగా వల్లిని చూడంగానే చందుకి మనసులో ఎందుకో ఒక ప్రేమ భావం కలుగుతుంది. ఇంకా దగ్గర తీసుకుని వెళ్ళొస్తాను వల్లి అని చెప్పి నుదుటి మీద కిస్ చేస్తాడు. ఇంకా అలా చేయంగానే చాలా సంతోషపడిపోతుంది వల్లి, ఉబ్బి తబ్బిబ్బైపోతుంది. ఒక్కసారిగా ఇంకా గంతులేస్తూ డ్యాన్స్ వేస్తూ పాటలు పాడుతూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో మరి వేదవతి, నర్మద, ప్రేమ ముగ్గురు కూడా హాల్లో కూర్చుని వెజిటేబుల్స్ అవన్నీ తీసుకుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా పరిగెత్తుకుంటూ వచ్చి నాకు మా ఆయన కిస్ చేశారు కిస్ చేశారని చెప్పి ఎగురుతూ ఉంటుంది. ఛ నోర్ముయ్, అసలు ఏం మాట్లాడతావో అర్థం కాదు, అదేమైనా పెద్ద బ్రహ్మాండం అనుకుంటున్నావా ఏంటే వల్లి, మరీ నీకు ఏమి ఇది లేకుండా పోతుంది అంటుంది వేదవతి. అవును బల్లెక్క, అసలు చిన్న పిల్లలాగా ఎక్కడ ఏం మాట్లాడాలో తెలీదా? ఏదో బావగారు నీకు మధ్య ఏదైనా జరిగిందనుకో వచ్చి ఇలా అందరి ముందు చెప్తావా అని చెప్పి అనగానే, అయినా అందరికి జరిగే కార్యక్రమాలే, నిన్న సాగర్కి నాకు కూడా అలాగే జరిగింది. అంతెందుకు మన బ్యాచులర్ పార్టీకి వెళ్ళినప్పుడు ధీరజ్ ప్రేమకి ధీరజ్ కూడా కిస్ చేశారంట. అయినా అత్తయ్య మామయ్య మధ్య కూడా అలాంటి ఎన్నో జరుగుతూ ఉంటాయి. చిచ్చి ఏంటి నర్మద ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అనగానే, ఏముంది అత్తయ్య అందరు జరిగేదే కదా అని చెప్పి అనేసరికి, ఏంటే నువ్వు చెప్పేది, ఏంటి ధీరజు ప్రేమ మధ్య ఇలా జరిగిందా అని చెప్పి ఆశ్చర్యపోతుంది. అవును అనే లోపల అమ్మ బాబోయ్ ఇక్కడ వల్లి ఉంది తెలిసిపోతుంది అని చెప్పేసి వల్లిని బయటికి వెళ్ళమని చెప్పి అంటుంది. ఇంకా అది బయటికి వెళ్ళంగానే ఒక్కసారిగా ఆనందం పట్టలేక వేదవతి నర్మదని ముద్దు పెట్టుకుంటుంది. ఇంకా సిగ్గుతో అక్కడి నుంచి ప్రేమ లోపలికి వెళ్ళిపోతుంది. మరి నిజంగానే అంతులేని ఆనందంలో వేదవతి ఒక్కసారిగా మునిగి తేలుతుంది. కానీ మరి వల్లీకి మాత్రం వాళ్ళ అమ్మా నాన్న వస్తే మరి రామరాజు గారు తీసుకున్న నిర్ణయానికి ఏం జరుగుతుందనని చెప్పి చలి జ్వరంతో వణికిపోతూ ఉంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.